కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ సంక్షేమ పథకాలు నిలిపివేసిందని, నిత్యావసరాల నుంచి కూరగాయలు, వంట నూనెలు పెరిగిపోవడంతో సామాన్య మధ్యతరగతి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఇది చాలదన్నట్లుగా ఒక్కసారిగా వంట గ్యాస్ ధర 50 రూపాయలు పెంచడం దారుణమని, పెంచిన ధరలను వెంటనే తగ్గించాలని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణా కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి అన్నారు. అధికారం చేజిక్కగానే పేద మధ్యతరగతి నడ్డి విరిచేలా భారం మోపడం సరికాదన్నారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నిత్యావసర వస్తువులు, పప్పులు, కూరగాయలు ధరలు పెరుగుతూనే ఉన్నాయని, ఈ ప్రభుత్వం ధరల నియంత్రణలో పూర్తిగా విఫలమైందని అన్నారు. నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగి భారంగా మారినా కొనుగోలు చేయక తప్పడం లేదన్నారు. ఇప్పుడు మరలా వంట గ్యాస్ పెంచడం వలన సామాన్య మధ్యతరగతి కుటుంబాలపై ఆర్థిక భారం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు మేలు చేయాలనుకుంటే మంచి మనసు ఉండాలన్నారు. అది ఒక జగనన్నకు మాత్రమే సాధ్యమన్నారు. అధికారం చేపట్టి 10 నెలలు అవుతున్నా మహిళలకు ఎందుకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించలేదని నిలదీశారు. ప్రజలను మోసం చేయడం సీఎం చంద్రబాబుకు తెలిసినంతగా మరెవరికీ తెలియదన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు క్యాలెండర్ను ముందుగానే ప్రకటించి ఆయా తేదీల వారీగా లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ చేశారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్రం అభివృద్ధికి నోచుకోవడం లేదని, సంక్షేమ పథకాలు అమలు కావట్లేదని, కూటమి ప్రభుత్వ పాలనపై రైతులు, మహిళలు, యువత, ఉద్యోగులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని తెలియజేశారు. అనంతరం జిల్లా పాపిరెడ్డిపల్లిలో మంగళవారం జరిగిన పర్యటనలో కనీస భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం దారుణమన్నారు. ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన సెక్యూరిటీ ఇవ్వలేదని ఆరోపించారు. ప్రతిపక్ష నేత భద్రతా విషయంలో కూటమి సర్కార్ అనుసరిస్తున్న వైఖరి పట్ల తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు.